సార్.
ఆ, చెప్పండి.
సార్, మీకు ఫోన్ కోసం చాలా చాలా ట్రై చేస్తాను.
సారీ బ్రదర్, చెప్పండి.
సార్, మాది నంద్యాల పక్కన వేములపాడు సార్, బనేనపల్లె.
ఆ,
ఇట్లా నేను జాబ్ పర్పస్ కింద మామూలుగా నా ఫ్రెండే సార్, నంద్యాల కోచింగ్ లో ఉన్నప్పుడు మా ఫ్రెండ్ అని చెప్పేసి టూ థౌజండ్ ట్వంటీ వన్ లో త్రీ ఇయర్స్ కలిసి చదువుకున్నాం సార్ ఇద్దరం డిఫెన్స్ లో.
ఉమ్, ఉమ్,
తర్వాత డిఫెన్స్ లో అయిపోతుందని చెప్పేసి అని నాకు చ- అ- అతను నా ఫ్రెండే నేవీలో జాబ్ చేస్తున్నాడు సార్.
ఉమ్, ఉమ్,
అంటే మర్చెంట్ నేవీలో.
ఉమ్,
మర్చెంట్ నేవీలో జాబ్ చేస్తుండగా మళ్ళీ నాకు ఇక్కడ నాకు అక్కడ జాబ్ పోయిన తర్వాత నాకు జాబ్ వచ్చేసింది, నేను జాబ్ లో ఉన్నానని చెప్పినాడు సార్.
ఆ, ఆ,
ఫ్రెండే కదా అని చెప్పేసి నేను కూడా అంటే ఫిక్స్ వల్ల అక్కడ పోయిన తర్వాత అన్ని పంపించేసి నాకు చెప్పినాడు సార్. మా ఇంట్లో వాళ్ళు కూడా బాగా మాట్లాడినాడు అమ్మ నాన్నతో.
ఆ,
తర్వాత ఇట్లా ఖర్చు అవుతుంది, నేను ఇంత ఖర్చు పెట్టినానని చెప్పేసి నాతో దగ్గర దగ్గర ఒక సిక్స్ ల్యాక్ దాకా ఇచ్చేసిన సార్.
ఓకే.
ఇంకా అది వల్ల త్రీ ఫోర్ ఇయర్స్ అయింది సార్ దగ్గర దగ్గర టూ థౌజండ్ ట్వంటీ వన్ సార్.
ఎలా ఎలా చేశారు? ఎలా చేశారు?
సార్
డబ్బులు ఎలా ఇచ్చారంటున్నా?
అదే PhonePe amount sir, by hand రెండు three four times fifty thousand one one lakh sir.
ఏమ ఏమంటాడు ఇప్పుడు? ఏమంటారు అంటున్నా ఇప్పుడు?
ఇప్పుడు వాళ్ళకి ఇచ్చేసి అతనేమో వైజాగ్ లో ఉన్నారు సార్.
ఉమ్,
వాళ్ళ పేరెంట్స్ ఇంటికి మా వాళ్ళని మా ఊర్లో అంతా పెద్ద మనిషిని సర్పంచులకు పోయి అడిగినాం సార్. వాళ్ళ నాన్న అడిగితేనో నాకు సంబంధం లేదు అసలు అంటున్నారు సార్ వాళ్ళ నాన్న.
ఉమ్,
వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఊర్లో నాకు ఫ్రెండ్స్ సార్ ఉన్నారు కొంతమంది.
ఉమ్,
అతను అడుగుతుంటే అబ్బాయికి వాళ్ళ నాన్న కాంటాక్ట్ లో ఉన్నాడు, మంత్లీ మంత్లీ డబ్బులు ఇస్తున్నాడు, మాట్లాడుతున్నాడు అని అంటున్నారు సార్.
ఉమ్,
ఆ ఊర్లో ఒక ఆయన ఉన్నారు సార్, రామల్లకోటలో అతను పెద్ద ఆయన.
ఉమ్, ఉమ్,
ఆ సార్ కాడికి పోతే వాళ్ళ పొలం ఉంది అంత ఇంత అమ్మి చేసి చాలా మందిని మోసం చేశాడు వాడు, మీ డబ్బులు మీకు ఎట్లా ఒకటి ఇప్పించేస్తాను, ఒక వన్ మంత్ టైం వేయండి అని చెప్పినాడు సార్.
ఉమ్, ఉమ్.
దగ్గర త్రీ ఫోర్ మంత్స్ అయిపోయింది సార్, ఇంకా రెస్పాండింగ్ లేదు. వాళ్ళ వాళ్ళ నాన్న అడుగుతుంటేనో.
మీ మీ పేరేంటి?
సుదర్శన్ సార్.
నంద్యాల?
ఆ నంద్యాల పక్కన సార్, నంద్యాల డిస్టిక్ వస్తుంది, బనే వేములపాడు.
ఉమ్.